Google Visakhapatnam తీసుకురావడానికి నారా లోకేష్ గారు తీసుకొచ్చిన ప్రయత్నంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చదువుకున్న యువతగా ప్రతి ఒక్కరికి చాలా ఆనందంగా ఉంది డేటా సెంటర్ తీసుకురావడం. అందులో అమెరికా అంతటి ఆ కంట్రీ తర్వాత ఇక్కడికి తీసుకురావడం అని అంటే అది నారా లోకేష్ గారి వల్లే అయ్యింది. దానికి మేము చాలా ఆనందంగా ఉన్నాం.
అంటే కంపెనీలని కొంచెంమంది మెయిల్స్ పెట్టి ఆపేసేసేసి దానికి మెయిల్స్ పెట్టి ఆపండి Google రాకోకుండా, కొంచెంమంది ఏమో ఇక్కడ ఏమీ లేదని గొడవ సృష్టించి అలాంటి ప్రయత్నించినా కానీ విశాఖపట్నం Google సెంటర్ నారా లోకేష్ గారు తీసుకురావటం మీకు ఎలా అనిపించింది?
చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మేము చదువుకొని హైదరాబాద్ వెళ్ళి ఉద్యోగాలు చేసుకొని 1 year విప్రోలు చేశాను. నేనే ప్రత్యక్ష సాక్షిని. అయ్యా మన రాష్ట్రంలో ఇలాంటిది ఏది లేదు, ఒక ఎంఎన్సీ కంపెనీ లేదు అని ఎంతో బాధపడ్డాం. బాధపడి చివరికి ఆంధ్ర వచ్చాక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా లోకేష్ గారి నాయకత్వంలో కంపెనీ రావడం, అలాంటిది అమెరికా అంత స్థాయి తర్వాత అది మన VizaGకి రావడం, మన రాష్ట్రానికి రావడం చాలా ఆనందంగా ఉంది. గతంలో మన గుడివాడ అమర్నాథ్ గారు చేశారు బొబ్బట్ల ఎంఓయు, పచ్చళ్ళ ఎంఓయు, జింజర్ గార్లిక్ ఎంఓయు. మీరు సాఫ్ట్వేర్ చదివిన వాళ్ళకి ఎంఓయూలు తీసుకొచ్చి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారో మాకు అర్థం కాలేదు. కోడి గుడ్డు పెట్టింది అన్నట్టు ఇంటర్నేషనల్ మీడియా ముందుకు వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడారు ఆయన. అది చూసి మాకెంతో భయం వేసింది. అంటే IT minister ఏంటి ఇట్లా ఉన్నారు అని మాకు చాలా భయం వేసింది.
ఇప్పుడు ఎలా ఉందమ్మా IT minister?
ఇప్పుడు నారా లోకేష్ చాలా ఇన్స్పైర్ అవుతున్నాం అండి. యాక్చువల్లీ ఆయన మాటలకి అంటే మాకు ఇంత నాలెడ్జ్ ఉంది, దీని వెనకమాల ఇంత ఉంది, డేటా సెంటర్ ఇలా వస్తుంది, లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి, లక్షల మందికి ఉపాధి కలుగుతుంది, లక్షల కోట్లు పెట్టి తీసుకురావడం ఒక ఎత్తు అయితే లక్షల మందికి ఉపాధి కలిగిస్తున్నారు, లక్ష మంది ఫ్యామిలీస్కి జాబ్స్ వస్తున్నాయి. దానికి నారా లోకేష్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం.
అంటే ఇప్పుడు కొంచెం మంది అంటున్నారు మేడం, భూములు దారదత్తం చేస్తున్నారు, తక్కువ రేట్లకి ఇచ్చేసేసి బడా కంపెనీలకి అది ఇది అని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
ఇచ్చినందుకు ఉద్యోగాలు వస్తున్నాయి, రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. ఉద్యోగాలు, ఒక ఉద్యోగం ఒక కుటుంబానికి ఒక ఉద్యోగం వచ్చింది అంటే ఎంతో మందికి ఉపాధి కలిగిస్తున్నట్టే కదా, ఉద్యోగం వస్తుంది.
అంటే గుడివాడ అమర్నాథ్ అనే డేటా సెంటరే కదా, దానికి ఎంత ప్రచారం చేసుకుంటున్నారు, అది ఇది ఆర్భాటం చేసుకుంటున్నారు అది అని మాట్లాడుతున్నారు.
ఆయన్ని గతంలో ఆయన ఒక ఇంటర్నేషనల్ మీడియాలో అడిగారు, మీరు ఏం కంపెనీస్ తీసుకొస్తున్నారు అని. Will get back you later అని చెప్పి ఆయన సైలెంట్గా వెళ్ళిపోయారు. ఆయనకు ఒక కంపెనీ పేరు చెప్పడం తెలియలేదు ఆయనకి. ఆయన గురించి మాట్లాడుకోవడం టైం వేస్ట్ తప్ప ఉపయోగం లేదండి.
అంటే ఇప్పుడు Google సెంటర్ కోసం రాష్ట్రాలు, చాలా రాష్ట్రాలు ప్రయత్నించారు, అలాంటిది ఏ రాష్ట్రాలు కాకుండా కొంచెంమంది మెయిల్స్ కూడా పెట్టారు, ఈ కంపెనీ రాకోకుండా ఇక్కడ చూడాలని. అలాంటిది నారా లోకేష్ గారు ప్రయత్నించడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారి నుంచి వచ్చిన ఆ విజనరీ ద్వారా నారా లోకేష్ గారు మన ఆంధ్ర రాష్ట్రానికి అతి గొప్ప డేటా సెంటర్ని వచ్చి మాకు యువతకి ఎంతోమంది నిరుద్యోగ యువత ఎలక్షన్ టైంలో చాలామంది వచ్చి మా దగ్గరికి వస్తే మేము అడిగిన ప్రశ్న ఒకటే, మాకు ఉద్యోగాలు ఇప్పించండి. అలాంటిది కూటమి ప్రభుత్వం ఇవాళ రోజున దాన్ని నెరవేరుస్తుండగా చదువుకున్నందుకు మేము ఎంతో ఆనందపడుతున్నాం.